లక్ష్మణ్ కుమార్ గారికి thanks. Congress party తరఫున నాకు ల్యాప్టాప్ ఇచ్చినందుకు thanks.
తమ్ముడు మహేష్ ఉన్నతమైన చదువు చదువుకుందామని చెప్పేసి నాకు ల్యాప్టాప్ కావాలని చెప్పేసి సంప్రదించడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్న పేద విద్యార్థులకు అండగా ఉండే విధంగా మరి ప్రభుత్వం తరఫున పేదవాళ్ళు చదువుకునే విషయంలో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఏదైతే ఆ పథకం స్కీమ్ పెట్టిండో ఆ స్కీమ్లో భాగంగా ధర్మపురి నియోజకవర్గానికి అదే ధర్మారం మండలం చింతలపల్లి గ్రామం గ్రామానికి సంబంధించినటువంటి మహేష్కు పాపం ఆ తమ్ముడికి ఆ భగవంతుడు అనుకోకుండా రెండు కళ్ళను ఆ చూపును కొంచెం ఇబ్బంది ఉంది. అయినా కూడా తమ్ముడు ల్యాప్టాప్ ద్వారా ఉన్నతమైన చదువు చదువుకునే విధంగా ఈరోజు ప్రభుత్వం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు శాసనసభ్యులుగా నేను వారికి ల్యాప్టాప్ అందజేయడం జరిగింది. ఆ తమ్ముడు ఉన్నతమైన చదువు చదువుకొని ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని చెప్పి మహేష్కు అన్ని విధాలు కూడా మన ధర్మారం మండలకు సంబంధించిన మా మండల కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా వారికి ఇలాంటి పేదవాళ్ళ విషయంలో మా కాంగ్రెస్ పార్టీ మొత్తం అండగా ఉంటుంది ధర్మారం మండల కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ మహేష్కు దేవుడు చల్లగా చూడాలి. అదేవిధంగా అదే ఉన్నతమైన చదువు చదువుకునే విధంగా ఈ ధర్మారం మండలం కానీ ధర్మపురి నియోజకవర్గ పిల్లలు ఎవరికైనా కూడా పేద పిల్లలకు మొన్న ఒక బాబు కలకత్తా దగ్గర ఐఐటి వచ్చిందని మా ఫీజుకి సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంటే కూడా యాభై ఆరు వేలు నా వ్యక్తిగత జీతంలోకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ పథకం ప్రభుత్వ పథకం ఉన్నటువంటి ఆ ప్రభుత్వ పథకం ద్వారా ఈరోజు లక్ష రూపాయల ల్యాప్టాప్ కూడా ఆ బా మహేష్కి ఈరోజు అందజేయడం జరిగిన విషయాన్ని తెలియజేసుకుంటూ మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి, జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ఏదైతే శ్రీధర్ బాబు గారికి, ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి నేను ఈ జిల్లాకు తరఫున తరఫున ధర్మపురి శాసనసభ్యుగా మరొకసారి వారికి కృతజ్ఞతలు అభినందన తెలియజేసుకుంటూ నా ప్రాంతానికి సంబంధించిన ఇలాంటి పేద పిల్లలకు ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు.
చేయగలరు.
జాగ్రత్త పట్టుకో.